ఏరా బోకు రాంబాబు, నువ్వు మనిషికి మనిషికి పుట్టావా దున్నపోతు పుట్టారా చెత్త నా కొడక? మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు అలాగా, చంద్రబాబు నాయుడు గారు ఇలాగా. ఆయన అసలు రాయలసీమలో ఎట్టా పుట్టాడో తెలీదు, నువ్వు ఎట్టా పుట్టారో పనికి మళ్ళీ ఎదవా. నువ్వు అసలు నీ గుంటూరు, అదే నీ నరసరావుపేట నియోజకవర్గం అనేది గుంటూరు అనుకోపోని, నువ్వు ఎలా పుట్టావు అక్కడ? వారం పోగినా ఎలా నోటికి అద్దు అదుపు ఉండదేరా. మనం ఏం మాట్లాడినా కానీ నీ బతికి ఎవరికి తెలియదురా. సుకన్య అని చెప్పి సంజన అని చెప్పేసి ప్రతి ముంచుకి ఫోన్ చేసి తిరిగి పోరంబోకి ఎదవ నువ్వు. పెట్టి చంద్రబాబు నాయుడు గారు అంటే గుంటనక్క, నువ్వు చిత్తకార్తి కుక్కవరా చెత్తనా సంజా కొడక. కడుపుకు అన్నమేగా తినేది పోరంబోకి ఎదవా. ఇలాంటి పిచ్చి నా కొడుకులందరినీ మంత్రులు చేస్తే ప్రజలకు ఉపయోగపడేది మానేసి ఇంక నువ్వు నువ్వు ఏత్తగా బోకేసాలు, పోరంబోకేసాలు, ఆ పోరంబోకేసాల గురించి మాట్లాడుకోవాలా? కడుపుకు అన్నం తినే మాటలు మాట్లాడరా. నీ అమ్మ నీ దరిద్రమైన ముఖం వేసుకొని పెద్ద నోరు వేసుకొని మాట్లాడతావు, ఎందుకు మాట్లాడతావో అర్థం కాదు, ఏం మాట్లాడతావో అర్థం కాదు. పిచ్చి పిచ్చి మింగమాక ఇంకా పిచ్చి పిచ్చి డ్రామాలన్నీ కూడా. నీ కుక్క బతుకు అందరికీ తెలిసిందే. నువ్వు ఊరకక్క ఊర కుక్క కన్నా హేనవరా నువ్వు, నీ బతుకు అట్టగే ఎడుతావు నువ్వు. పనికి మా పోరంబోకు ఎదవా.